హైదరాబాద్ రాజ్భవన్ రోడ్లో గవర్నర్ బంగళా, దాని వెనకనే వివిఐపి గెస్ట్ హౌస్లు, ఒక్కో స్వీట్ మూడు పెద్ద గదులు, హాలున్నర ఉండే మీటింగ్ హాల్సు, మీసాల పాగాల రాజభటులు, రక్షక భటులు. పివి గారిని అప్పుడు కేంద్ర విద్యాశాఖ మంత్రి అక్కడ కలవాలని కబురు వచ్చింది. వెళ్ళాను. పెద్ద హాలు ఖాళీగా ఉంది. ఒక పిఏ గారు లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి వెళ్ళారు. మంత్రి గారు టిఫిన్ తింటున్నారు. ఒక వారగా కూర్చున్నాము. వేయి పడగలు స్క్రీన్ ప్లే రాసిన నోట్స్ చూసుకుంటూ రిహార్సల్ వేసుకుంటున్నాను. క్రమంగా జనం వస్తున్నారు. అందరూ ఖద్దరు వాళ్లే. ఓ పదిహేను మంది కార్యకర్తలు, జిల్లా నాయకులు కాబోలు. నేనెవరిని ఎరగను, నన్నెవరూ ఎరగరు. చాలా సందడిగా ఉన్నా ఒక్కసారి సైలెంట్ అయిపోయింది. కళ్ళెత్తి చూశాను. అందరూ లేచి నుంచున్నారు. నమస్తేలు చెప్తున్నారు, పెడుతున్నారు. పివి గారు వచ్చారన్నమాట. నేను లేచి నుంచుని దండం పెట్టి కూర్చున్నాను. తనే పిలుస్తారని. ఆయన గమనించలేదు, పిలవలేదు. వాళ్ళంతా చర్చల్లో ఉన్నారు. కొందరు ఆయనకి పుస్తకాలు, రిపోర్టులు ఇస్తున్నారు. పివి గారు తొంగి చూసి పిఏ గారికి ఇచ్చేస్తున్నారు. టీడీపీ గురించిన మాటలు వినిపిస్తున్నాయి. రైతాంగాన్ని దారికి తెచ్చుకోవడానికి చంద్రబాబు గారు వేసిన ప్లానుల ప్రకారం సన్నకారు రైతాంగాన్ని సభ్యులుగా చేర్చుకునే మెంబర్షిప్ డ్రైవ్ జరుగుతోందని చెప్పుకుంటున్నారు. దానికి విరుగుడుగా కాంగ్రెస్ ఏం చేయాలో చర్చించుకుంటున్నారు. అవసరమైతే మన వాళ్ళ కొందరిని ఆ పార్టీలోకి పంపి అందులో చేరిపోయి వ్యూహాలు నడపాలి అంటున్నారు. ఏదో ఒకటి క్రియాశీలంగా చేయండి అని మంత్రిగారు హితవు చెప్పారు. సలహాలు, మార్గాలు చెప్పారు. ఛాయ్లు, బిస్కెట్లు వచ్చాయి. క్రమంగా ఆరగింపుల తరువాత అంతా కదిలారు. కదలకుండా ఓ మూల కూర్చున్న నన్ను గదిలోకి వెళ్తున్న పివి గారు చూశారు. గడప దాటుతూ ఆగి చూసి ఎవరది అన్నారు. నేను సార్, ముళ్ళపూడి వెంకటరమణని అన్నాను లేచి నుంచుని. నీకోసమే చూస్తున్నాను. ఇంతసేపు ఇక్కడే ఉన్నావా? అన్నీ విన్నావా? ఓర్ని అసాధ్యం కోలా అన్నారు నవ్వి. వినలేదండి, స్క్రిప్ట్ చూసుకుంటున్నాను అంటూ అర్ధసత్యం పలికాను ధర్మరాజులా. అవును, ఆయనే. లోపలికి రా అన్నారు గదిలోకి వెడుతూ. ఎందాక వచ్చింది? వెయ్యిలో ఎన్ని పడగలు రాశావు? సగమైనా రాశారా? నేను మళ్ళీ హిందీకి పరివర్తన చేయాలి అన్నారు.
సార్, మీరు చెప్పినట్టు నూట నాలుగు ఎపిసోడ్స్ రావటం లేదండి అన్నాను నేను. మతలబ్ అంటే మా లెక్క ప్రకారం పదిహేను ఎపిసోడ్స్ కన్నా రావండి. అదేమిటయ్యా అన్నారు అదిరిపడి చూసి. ఇదే సీరియల్ని రెండు వందలు కూడా చేస్తామంటున్నారు మిగతా భాషల వాళ్ళు. ఇది ఫస్ట్ నేషనల్ ప్రోగ్రాం తెలుసా? వెయ్యి పడగల అనువాదకుడుగా నా పేరు కూడా ఉంది కదా. అందుకే భయమండి. మీ పేరు విశ్వనాథ వారి పేరు ఉన్నాయి కాబట్టి డబ్బు ఆశ లేకుండా మంచి పేరు రావాలనే కోరికతో బాపు నేను ఆలోచించామండి. దీన్ని వంద భాగాలకు సాగదీస్తే అర్థం లేదు. సాగదీయటం ఏమిటి, కుదించాలి అను. వెయ్యి పేజీల గ్రంథం, ముప్పై ఏడు అధ్యాయాలు, వంద సార్లు రీప్రింట్ అయింది. ఇంత మహాగ్రంథం నీకు పదిహేను వారాల కన్నా రాదా? ఎవరైనా వింటే నవ్వుతారు అన్నారు పివి గారు కొంచెం తీవ్ర స్వరంతో. ఎవరైనా సంగతి మాకు తెలియదండి. మమ్మల్ని చేయమంటే మేము చేస్తే ఇంతే వస్తుంది సార్. ఒక మనవి. వెయ్యి పడవలు మూడు వందల సంవత్సరాల తెలుగు జీవితం మాకు తెలుసు. అది చదువుకుంటూ ఉంటే వందల వేల ఘట్టాలు అద్భుతంగా కంటికి రూపు కడతాయి. కానీ ఆ రూపాల్ని టీవీ సినిమాల్లోకి దింపితే కేటలాగులుగా తయారవుతాయి, బోరు కొట్టేస్తాయి. ఇది ప్రధానంగా దృశ్య శ్రవణ మీడియం. ఇది చూసే ఆడియన్స్ వారి కొలతలు వేరు. అదిగాక అందులో సర్కస్లు, పెద్ద పెద్ద తుఫానులు, జలప్రలయాలు, అగ్ని ప్రమాదాలు ఉన్నాయి. అవన్నీ తీస్తే టెన్ కమాండ్మెంట్స్, క్లియోపాత్ర అంత ఖర్చు అవుతుంది. మన దూరదర్శన్ బడ్జెట్కి అది చాలా దూరం. జాను తెనిగే నేను, జాతి ఘనతే నేను అని మల్లాదివారు పలికినట్టు అంత అందంగా ఒబిడిగా తీస్తేనే అది రాణిస్తుంది అన్నాను. పివి గారు మౌనం వహించారు. లేచి గదిలోకి వెళ్ళి వచ్చారు. లోపల ఫోన్లో మాట్లాడారు ఎవరితోనో. మళ్ళీ వచ్చి కూర్చుని నిట్టూర్చారు. అంతేనా అన్నారు. అంతేనండి, మీ మీద గౌరవంతోనే ఇలా మాట్లాడుతున్నాను అన్నాను. అది కాదయ్యా, ఆ చారి పావని శాస్త్రి వాళ్ళంతా దీని మీద బోలెడు ఆశ పెట్టుకున్నారు కదా. వాళ్ళ కుటుంబాలకి మన పెద్ద ఆయన పేరు చెప్పి సాయం చేయాలి కదా. అవన్నీ నాకు తెలియవండి. నేను చెప్పగలిగేది ఈ ప్రాజెక్ట్ గురించి ఇంతే. నీకు వేరే సినిమాల రద్దీ ఉన్నట్టుంది. లేదండి. సరే, ఆలోచిస్తాను అంటూ లేచారు. ఆలోచించి వెయ్యి పడకల ప్రాజెక్టును వేరే కన్నడం వారికి అప్పగించారు. వాళ్ళు బడ్జెట్లో ఎయిటీ పర్సెంట్ డ్రా చేసి ఖర్చు పెట్టి పద్దెనిమిది పర్సెంట్ తీసి తెలుగులో డబ్బింగ్ కూడా చేశారు, చాలించారు. నేను పదిహేను చాలు అన్నాను. వాళ్ళు పద్దెనిమిది వరకు తీశారుట.
అది సంగతి, అదే సంగతి. కొసమెరుపు. ఇది కేవలం జోకే. ఓ షావుకారు ప్రొడ్యూసరు విశ్వనాథ్ వారిని కలిసి, మా సినిమాకి మీ వెయ్యి పడకల కథను కొంటాను, రేటెంత అన్నారట. ఆయన చెప్పారు. షావుకారు ఆలోచించాడు. ఇప్పుడు మా బడ్జెట్ అంత లేదు, అందాక ఓ రెండు పడగలు ఇవ్వండి, బాగుంటే కడయి ఇన్స్టాల్మెంట్స్లో కొంటాం అన్నాడు. మరోసారి పివి గారిని కలిసినప్పుడు నవ్వారు. పద్దెనిమిది పడగలే ఓపెన్ అయ్యాయ్యా అన్నారు ముక్తసరిగా. నేను తల వంచుకున్నాను. ఆయన ప్రధానమంత్రి అయ్యాక కూడా మమ్మల్ని గుర్తుంచుకున్నారు. ఆయన అభిమానం, వాత్సల్యం అలాంటివి. ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డనే అన్నారు ఆ సభలో. ఆయన గొంతు గద్గదమైంది. మహాసభలో లక్ష మందికి గుండెలు అదిరాయి, కళ్ళు చెమర్చాయి. ప్రధానమంత్రి హోదాలో రాజభవన్లో దిగినప్పుడు బాపుని నన్ను మళ్ళీ పిలిపించారు. హీరో కృష్ణ, విజయ నిర్మల, కేబీ తిలక్, ప్రభాకర్ రెడ్డి మరికొందరు కూడా వచ్చారు. ఆనాడు సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు. ఆ రాత్రి మీటింగులు అయ్యి భోజనాలు చేసేసరికి పదకొండున్నర అయింది. అప్పుడు కొందరు దండలు వేశారు. మేము దండాలు పెట్టాము. పార్టీ ప్రమోషన్కి ఎవరికి తోచింది వారు చెప్పాలని కోరారు. పిచ్చా పార్టీ పాన్ పరాగ్ మీటింగ్లో చాలామంది రాసిన సూచనలు, పిటిషన్లు ఇచ్చారు. వాటిని ఆయన పిఏ చేతికి ఇచ్చారు. నాకు మాట్లాడటానికి భయం వేసింది. ఆ పక్కనే టీపాయ్ మీద పడి ఉన్న విజిటర్స్ కూపన్ కార్డు కనపడింది. దాని మీద ఒక చెట్టు బొమ్మ వేశాను. చెట్టు కొమ్మల్ని మోస్తోంది, కానీ దాని వేరులు చెట్టునే మోస్తాయి. చెట్టు బలం వేరులే, అదే కాంగ్రెస్ మహావృక్షం. కొమ్మలు విరగచ్చు కానీ వేళ్ళు సడలవు అని రాశాను. దాని కింద బాపు బొమ్మ వేశాడు. పివి గారికి ఇచ్చాను. ఆయన చూశారు, మడిచి జేబులో పెట్టుకున్నారు. నా వంక చూసి నవ్వారు. జన్మ తరించింది. దొంగలు. మీ కంటికి తోచింది దొంగలు అని, కానీ బాపు రాసింది దొగలు అనే. చూసేది వేరు, కంటికి తోచేది వేరు. ఉప్పు కప్పురాలు, కళ్ళు పాలు, తాడు పాము, చిట్ ఫండు చీట్ ఫండు లాగా. ఇక్కడ కొన్ని కోతి ముత్యాలు ఏరుకుని మెళ్ళో వేసుకుని ముందుకు పోదాం. దురాశ కొద్దీ నిరాశ. పేదలు పెట్టిన పుట్టలు పెద్దల చీట్ ఫండ్స్ పాలు కదరా బ్రదరు. ఓ కోతిముత్యం కథ. పూర్వము రుషియా దేశమునందు టాలుష్టాయి అను ఋషి కలడు. ఋషి కావున మనిషి మరణించిన ఆయన మాట జీవించి ఉండెను, ఇప్పుడు ఉండెను, ఎప్పుడూ ఉండును. ఆ ఋషి దురాశ గురించి ఈ కథ చెప్పెను. ఈ గ్రాంధిక భాషను మెయింటైన్ చేయ శక్తి లేనందున గాథను దేశవాళీ భాషలోనే చెప్పుకుపోతాను. ఒకడు ధనం కోసం ఘన తపస్సు చేశాడు. దేవుడొచ్చి ఏం కావాలన్నాడు. చచ్చినా తరగని సంపద అన్నాడు తపస్వి. అంత డబ్బు వంటికి మంచి కాదేమో అన్నాడు దేవుడు. డబ్బు సంగతి నువ్వు చూసుకో, వంటి సంగతి నేను చూసుకుంటానులే అన్నాడు భక్తుడు. సరే, ఓ పని చెయ్యి, రేపు పొద్దున్నే ఆరు గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరి భూమికి ప్రదక్షిణం చేస్తూ పరిగెత్తు. నువ్వు పూర్తి రౌండ్ కొట్టి బయలుదేరిన చోటికి చేరితే నువ్వు ఎంత మేర చుట్టి వచ్చావో అంత మేర నీకు ఇస్తాను. ఆ చక్రంలో ఉన్న గుప్తనిధి నిక్షేపాలతో, వాపీకూప తటాకాలతో, కబ్జా పత్రాలతో అంతా నీకు ఇచ్చేస్తాను అని వరమిచ్చాడు దేవుడు. మర్నాడు పొద్దుటే లేచి పరుగందుకున్నాడు. మిట్ట మధ్యాహ్నం అయింది. తిండి నీరు లేదు, రొప్పుతున్నాడు. ఇంకా చాలు, మళ్ళీ పొద్దుగుంకే లోపల బయలుదేరిన చోటు చేరి సర్కిల్ పూర్తి చేయాలి, అది మర్చిపోకు అని హెచ్చరించింది దేవుడి కంఠం. ఇంకా ఆరు గంటలు ఉంది కదా, స్పీడ్ పెంచుతాను, ఇంకో రెండు జాములు పరిగెత్తాను, ఆనక కుందేల్లా కంగారులా లాంగ్ జంపులు చేసి పారేస్తాను అన్నాడు పతస్వి. శ్వాస వెనక్కు లాగుతోంది, ఆశ ముందుకు తోస్తోంది, ఊపిరి అందడం లేదు. వేలు, లక్షలు, కోట్లు, వంద కోట్లు, వెయ్యి కోట్లు, లక్ష కోట్లు, Tata, Birla, Rockefeller, Ambani, Mittal, Bill Gates, సత్యం అసత్యం, ఏది సత్యం ఏది అసత్యం, ఏది సంపద ఏది అసంపద, ఏది శాశ్వత మేధ శాశ్వ శాశ్వతం, ఏది నిత్యం ఏది అనిత్యం, ఏది సత్యం ఏది అసత్యం. ప్రదక్షిణ సగం కూడా పూర్తి కాకుండానే తాను తన నీడ ఆరడుగుల నేలలోకి కూలిపోయారు. భ్రమాభ్రమణ గోవిందో హరి. దురాశ హాయిగా నవ్వుకుంది. సగం దగ్గర ఆగి మధ్యాహ్నమే వెనక్కి తీ మళ్ళీ ఉంటే సాయంత్రానికి రౌండ్ పూర్తయ్యేది. ఇలాంటిదే మా ధవళేశ్వర పిల్లాడి కథ. ఆకలేసిన పిల్ల పదేళ్ల పిల్లాడు అరుగు మీద ఓ స్తంభానికి ఆవలించుకొని ఏడుస్తున్నాడు. దారిన పోయే దానయ్య వాడిని చూసి జాలిపడి దోసిలి పట్టమన్నాడు. వాడు ఏడుస్తూనే అలా స్తంభం చుట్టూ ఉన్న చేతులు ముడవకుండానే ఉన్న పళంగా దోసిలి పట్టాడు. దానయ్య గారు ఆ దోసిలి నిండా మరమరాలు పోసి వెళ్ళిపోయాడు.
పిల్లాడు ఏడుపాపి దోసిట్లో మనవరాలు అందుకుని తినబోయి మెడ చాపాడు. అందలేదు. అంతలో ఆ దారిలో గోదారి గారి పరిగెత్తి కాసిన మనవరాలు ఎగరేసిపోయింది. పిల్లాడు భయపడి చటుక్కున పిడికిళ్ళు మూశాడు. ఇంకాసిన మనవరాలు పోయాయి. గాలి జారు కాస్త గాలి జోరు కాస్త తగ్గింది. మనవరాలు అందుకుందామని పిడికిళ్ళు మళ్ళీ బిగించాడు. మళ్ళీ గాలి వీచింది. చేతిలో ఉన్న కాసిన మనవరాలు ఎగిరిపోయాయి. గుప్పెళ్ళు మూసి చేతులు వెనక్కి లాక్కుంటే గుప్పడేసి అయినా మనవరాలు నోటికండేవి. కానీ అన్నీ తినాలన్న ఆశతో గుప్పెళ్ళు మూసే సులువు తెలియక కాసిన కూడా మిగలకుండానే అన్నీ పోగొట్టుకున్నాడు. ఈ రెండు కథలు నాకు చాలా ఇష్టం. దురాశ కొద్దీ నిరాశ, మీరు దొంగలే, తోడు దొంగలు, పారా హుషార్. ఇవి అమాయకుల అజ్ఞానుల ఆశ నిరాశల కథలు. కానీ అతి తెలివిగా గడువుగా ఆలోచించి దొంగలకి తామే తలుపు తీసే తోడు దొంగల కథలున్నాయి. దొంగలు, గజ దొంగలు, బందిపోట్లు, తగ్గులు, పిండారీలు, చీట్స్, లోఫర్స్, డాఫర్స్. హలో హలో, ఎవరిని సార్ అలా పొద్దున్నే పరగడుపున పొడిగేస్తున్నారు? ఇంకెవరు, ఆ ధనలక్ష్మి చీట్ ఫండ్స్ కాదు, వాళ్ళు నడిపే చిట్ ఫండ్స్ కాదు, చీట్ ఫండ్స్ సార్. ఆ చీట్ ఫండ్స్ నడిపేది వారే కానీ ముందుకు నడిపించేది మీరే కదా. What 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 do you mean? What a side. వాళ్ళు దొంగలైతే మీరు తోడు దొంగలు. ఏడాదిలో మీ డబ్బులు ఏడు రెట్లు చేసి లక్షలు కుమ్మరిస్తామంటే మీరు మురిసి బోర్లా పడ్డారు. చేపల కోసం వేసే ఎరు ఎర్ర పురుగుల్లా. వాళ్ళు కాసిన బంగారు కాసులు బోనసులు వెదజల్లితే మీరు వాటి కోసం గాలం కొరికేశారు. చిన్న ఎర్రచేపతో సొరచేపను మింగాలని మీరు ఆశపడ్డారు. నికార్సుగా న్యాయమైన వడ్డీలు ఇచ్చే బ్యాంకుల్ని మీరు నమ్మటం లేదు. ఈ చీట్ ఫండ్స్ను నమ్ముతారు. గొర్రె కషాయినే నమ్మినట్టు. నమ్మిన వాడినే ద్రోహం చేయటం సాధ్యం కాబట్టి వాడి పని వాడు చేశాడు. వాడిని తిట్టుకుని ఏం లాభం? దొంగలంటే పూర్వం గోడకి కన్నం వేసే సన్నకారు దొంగలే కానీ ఇవాళ దొంగల్లో దొరలు, దొరల్లో దొంగలు దూరిపోయి కిటకిటలాడుతున్నారు. వాళ్ళు దోపిడీని పోషించేది మన దురాశే. వాళ్ళు ఎంత దురాశ ఉంటే అంత నిరాశ. వాట్, నేను తలకి మాలిన రాతలు కోస్తున్నానా? క్షమించండి. కాకరకాయ కన్నా చేదు, కాలకూటం విషం కన్నా ఘాటు అయినవి చేదు నిజాలే కదా. ఎనివే, ఇంకోతిక మచ్చికి మారిపోదాం. సశేషం మిగతా భాగం రేపు.